So marriage love marriage or arrange?
Love marriage.
Love marriage.
ఆ!
ఎన్ని years?
బేసిక్‌గా ఇది చాలా మంది question.
Love marriage or arrange marriage?
love మ్యారేజా? అరేంజ్ మ్యారేజా? అని చెప్పి.
హ్మ్.
అంటే మా ఇప్పుడు వీడియోస్, ఈ వ్లాగ్స్ అన్నీ ఆ స్టైల్‌లో ఉండవు కదా! లైక్ నేను మాట్లాడే స్టైల్‌లో ఉండవు కదా!
అవునవును. అదే. అవును.
చాలా మంది క్వెషన్ అది. మేమిద్దరం మాస్టర్స్‌లో క్లాస్‌మేట్స్ యూఎస్‌లో.
అచ్చచ్చా! ఆహా! Okay.
Same same university.
హుహుహు.
క్లాస్‌మేట్స్ కాదు, same university.
Same university.
So, అలా పరిచయం.
ఫస్ట్ మా అన్నయ్య ప్రపోజ్ చేసారా?
ప్రపోజ్ అంటే ఏం లేదు. ట్రావెల్ చేస్తూ ఓకే. మనిద్దరికీ సింక్ అయింది అన్నట్టు. ఇప్పుడు I love you చెప్పుకోవడం ఏం చెప్పుకోలేదు మేము. సో, సింక్ అయింది.
ఓకే.
Let's go ahead అంతే.
సూపర్బ్. సూపర్బ్.
<laughs> సో, అట్లా.
సో, ఎవరింట్లో ఒప్పించడానికి కష్టపడ్డారు?
ఎవరింట్లో ఒప్పించడానికి కష్టపడలేదు. మా ఇంట్లో అసలే కష్టపడలేదు నేను.
<laughs>
అగో మా అమ్మ నాన్న ఇక్కడే ఉన్న proof. So, full freedom.
Full ఆ!
So, yeah! అంటే ఆఫ్‌కోర్స్ నమ్మకం నా పైన.
<chuckles> సూపర్బ్.
<laughs>
సో, మీరెంతమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్? ఒక సిస్టర్ ఉన్నారు కదా!
ఒక్క చెల్లి.
అక్కడ హ్మ్.
తను మా ఇంటి దగ్గరే ఉంటుంది 1 అవర్‌లో. తెలుసు అనుకుంటా మీకు.
మీ హ్మ్.
ధ్రువ్ మా చెల్లి వాళ్ళ బాబు.
హుహుహు.
సో, అంతే మేమిద్దరమే, ఇంకెవ్వరు లేరు మాకు బ్రదర్స్. యాహ్!
బ్రదర్స్ ఎవరు లేరు.
భరత్‌కి ఒక సిస్టర్. తనని కూడా చూసుంటారు చాలా మంది భరణి.
ఓకే. యెస్. యెస్. చూసాం వీడియోస్‌లో. యాహ్!
అంతే.
యాహ్!
వాళ్ళిద్దరం మేమిద్దరం.
ఓకే. సో, బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడ యూఎస్‌లోనే ఉంటారనుకుంటా కదా!
ఆ! తను అక్కడే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మా భరత్ వాళ్ళ సిస్టర్ అక్కడే ఉంటుంది.
సూపర్బ్.
హ్మ్.
ఓకే. ఇప్పుడు మీరు జాబ్ చేస్తున్నారు కదా!
హ్మ్.
యూఎస్‌లో. అంటే ఏంటి మీది?
హ్మ్. నేను కోడింగ్ సైడే, డేటాబేస్ డెవలపర్ ఒక పెద్ద కంపెనీకి.
హ్మ్. హుహుహు.
సో, <chuckles> ఇప్పుడు తను కూడా అదే స్ట్రీమ్‌లో డేటా సైడే ఉన్నారు.
అక్కడ.
ఇద్దరం సేమ్ సైడ్ ఇంకా బేసిక్‌గా మాస్టర్స్ చేసి సేమ్ టెక్నాలజీ నేర్చుకున్నాము.
హ్మ్.
ఒకటేలాగా ట్రావెల్ చేసాం ఫస్ట్ నుంచి. సో, వర్కింగ్ కూడా సేమ్ టెక్నాలజీ ఇద్దరం.
హుహుహు. ఇద్దరు.
హ్మ్.
అసలు మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా ట్విన్స్ పుడతారని?
<chuckles> అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఓకే.
ఇంకా చెప్పాలంటే ఫస్ట్ కన్సీవ్ అయ్యాక ఫస్ట్ స్కానింగ్‌లో ఒక్కరే ఉన్నారు. నెక్స్ట్ స్కానింగ్ 2 వీక్స్ తర్వాత వెళ్ళేసరికి ఇద్దరున్నారు. సో, స్ప్లిట్ అయ్యారనమాట.
ఓకే.
సో, అదే మాకు పెద్ద షాక్.
ఓకే.
ట్విన్స్ అని అసలు ఏ మాత్రం ఐడియా కూడా లేదు.
ఓకే. ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
నో వే అసలు.
ఓకే.
అంటే మా హస్బెండ్ సైడ్ ఉన్నారు ట్విన్స్ ఫ్యామిలీలో.
హ్మ్.
బట్ మేము అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అయ్యయ్యో!
<chuckles>
Sleeping. హ్మ్.
It's okay.
No. No.
It's okay. కూర్చో నా పైన ఆడుకో నువ్వు మంచిగా.
Oh! Sorry. Sorry.
చాక్లెట్స్ చూసుకో ఓపెన్ చేసి.
హ్మ్. ఓకే. సో, అలా ట్విన్స్ పుట్టగానే ఇద్దరిది చూడగానే ఎలా అనిపిచ్చింది?
హ్మ్. అంటే మాకేం ఎక్స్‌పెక్ట్ చేయాలో తెలియలే ఫస్ట్.
హ్మ్.
డెలివరీ రోజు కూడా మొత్తం బ్లాంక్ ఉండే.
హ్మ్.
పుట్టినాక కూడా అట్లనే ఉంది. స్లోగా సింక్ అయింది. ఏంటి ఇప్పుడు ఏంటి లైఫ్ అన్నట్టు. లైక్ ఒకటేసారి all of the sudden change కదా!
యెస్. యెస్.
బట్ <laughs> ఇద్దరు ఏడవడము, వాళ్ళ గోల, నైట్ స్లీపింగ్ ప్యాటర్న్స్ అన్నీ చేంజ్.
ఇద్దరు కూడా ఒక
సో,
ఓహ్!
ఆ! కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది.
కంప్లీట్ different కదా!
అవును. అవును.
ఒకటేసారి. సో, బట్ అందరి హెల్ప్ ఉండడం వల్ల <chuckles> నేను కన్సీవ్ అయినప్పటి నుంచి మా అమ్మ యూఎస్‌లోనే ఉంది నాతో పాటు.
హ్మ్. సో, కొంచెం ఇదైంది. అవును. అవును.
సో, ఐదర్ అమ్మ ఇండియాకొచ్చాక అత్తయ్య వాళ్ళొచ్చారు.
హ్మ్.
అత్తయ్య వచ్చాక మళ్ళీ అమ్మ. సో, ఇప్పటి వరకు ఎవరో ఒకరు నాకు హెల్ప్ ఉన్నారు. సో, అలా గడిచింది.
హ్మ్. హ్మ్. గడిచింది.
లేకపోతే నో వే అసలు ఇద్దరిని పెట్టుకొని జాబ్ చేస్తూ.
హ్మ్. కానీ అసలు ఎలా అండి? అంటే లైక్ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు 3 ఇయర్స్ కానీ <smacks lips> వీళ్ళతో ట్రావెలింగ్ కానీ, అంటే లైక్ బయటికెళ్ళేటప్పుడు కానీ, షాపింగ్‌కెళ్ళేటప్పుడు కానీ, వీళ్ళకి ప్యాంపరింగ్ గానీ, ఫుడ్ ఫీడ్ కానీ ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేసేవారు ఇద్దరిని?
హ్మ్. హ్మ్. యూఎస్‌లో అయితే అదే హెల్ప్ ఉన్నారు గదా! అమ్మ వాళ్ళు ఆర్ అత్తయ్య వాళ్ళు.
హ్మ్. అవును.
సో, ఎక్కడికెళ్ళినా సో, అలా ఖచ్చితంగా కష్టం.
అవును.
ఇప్పుడు ఇద్దరికీ చిన్నగున్నప్పుడు వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళడం గానీ, వాళ్ళ వాష్‌రూమ్స్ కానీ, మనం షాపింగ్ చేయడం ఉండదు ఇంకా వీళ్ళతో పాటే ఉన్నట్టుంటది కంటిన్యూయస్. బట్ తిరిగేవాళ్ళం సమ్‌హౌ.
హ్మ్. హ్మ్.
అన్నిటికి తీసుకెళ్ళి ఎంజాయ్ చేసేవాళ్ళం.
హ్మ్.
అలా అయిపోయింది మొత్తానికి.
మొత్తానికి పాపం.
Yeah! First 2 years very hectic.
ఆ!
2-3 పర్లేదు. ఇప్పుడు ఓకే. ఇప్పుడు అసలు ఏ టెన్షన్ లేదు. వాళ్ళు బాగా ఆడుకుంటారు.
ఇప్పుడు కొంచెం వింటున్నారు. బుద్ధిగా చక్కగా.
మంచిగా ఆడుకుంటారు.
<chuckles> హ్మ్.
అసలు దగ్గర కూడా రారు. హ్మ్.
సో, ట్విన్స్ అంటే ఇద్దరికీ కొంచెం సిమిలర్‌గా <smacks lips> ఇద్దరు ఈక్వల్‌గా రెస్పాండ్ అవ్వడం గానీ, ఇలా ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
సో, వీళ్ళు అలానే ఏమైనా తెలిసేదా? ట్విన్స్ ఇద్దరు సేమ్ మెంటాలిటీస్ కానీ, బిహేవియర్స్ కానీ లైక్ ఒకళ్ళని కొడితే ఇంకొకళ్ళు హర్టింగ్ ఏం హ్మ్.
హ్మ్. హ్మ్. అలా అయితే ఏముండదు. బట్ ఫీవర్ మాత్రం ఖచ్చితంగా ఒకరికొస్తే ఇంకొకరికొస్తది.
హ్మ్.
అండ్ ఒకరు ఏడుస్తే ఇంకొకరు ఏడుస్తారు. మరి ఆ సిబ్లింగ్స్ అందరూ అంతే ఉంటారో నాకు తెలీదు. బట్ వీళ్ళైతే ఒకరు ఏడుస్తే ఇంకొకరు ఖచ్చితంగా ఏడుస్తారు.
ఏడుస్తూ. హ్మ్.
బట్ కొట్టడం అలా అయితే ఏం లేదులే. ఒకరు కొడితే ఇంకో దెబ్బ తాకడం అట్లయితే ఏముండదు.
హ్మ్.
బట్ నిద్రలో చెప్తారు. మధ్యరాత్రి లేసి చైత్ర అంటే ఇద్దరు ఎప్పుడు సెపరేట్ పడుకుంటారు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు.
హ్మ్.
సడెన్‌గా మధ్యరాత్రి లేసి చైత్ర ఏడుస్తుంది అని చెప్తారు తార. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. బట్ అలా చెప్పేవాళ్ళు.
ఓకే. ఓహ్!
మార్నింగ్ మా అమ్మ లేసాక అడిగితే ఒక్కోసారి అవును చైత్ర నైట్ పడుకోలేదు లేసి ఏడ్చింది అని చెప్పేది. సో, కొంచెం కనెక్షన్ అయితే ఉంటది definitely. But mentality is different.
Oh my God! ఇది Surprising. Okay.
Yeah! Yeah!
Okay. హ్మ్.
Full contrast mentalities ఇద్దరు.
ఇద్దరివి.
ఆ!
ఆ! చైత్రది ఎలా ఉంటుంది?
ఐడెంటికల్ అయినా చైత్ర వెరీ ఎమోషనల్.
తారాది ఎలా ఉంటుంది? హ్మ్. హ్మ్.
అందరికి కొంచెం అటాచ్డ్‌గా ఉంటుంది.
హ్మ్.
అర్థం చేసుకుంటది చెప్తే.
హ్మ్.
అట్లా తార ఫుల్ మాస్.
మాస్.
ఎవరితో మనకు సంబంధం లేదు. మనం చేసే పనే మనం చేయాలంతే. కదా తారా?
తార అలా ఉంటుంది.
ఆ! తార అట్లా.
ఓకే. ఒకళ్ళు సైలెంట్, ఇంకొకళ్ళు మాస్.
Complete different mindsets.
హ్మ్.
<chuckles> ఏ పడుకుందాం.
కానీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి వీడియోస్‌లో చూస్తుంటే తార ఎళ్లి చైత్రని హగ్ చేసుకుంటది. చైత్ర వచ్చి తారకి
అది చాలా ఉంటది వాళ్ళిద్దరి పైన ఎఫెక్షన్ ఒకరికొకరు.
హ్మ్.
రోజంతా హగ్స్ అండ్ కిసెస్ నడుస్తూనే ఉంటాయి వాళ్ళది.
హ్మ్.
సో, అదైతే ఉంటది.
ఇద్దరిలో ఎవరికి ఎక్కువ కోపం ఉంటుంది?
చెప్పాలంటే ఇద్దరికి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరికి అంతే.
మాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఓ తారా పాపం దెబ్బలు కాస్తూ ఉంటుంది, చైత్ర కాదా?
అంత లేదు. కెమెరాలో కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు అంతే. ఇది చేసే పని ఇది చేస్తుంది, గిచ్చడం కొరకడం అన్ని చేస్తారు తారా. కదా తారా, ఎట్లా కొడతావు తారా నువ్వు చైత్రని? తెలియకుండా కొట్టేసి వస్తావు కదా. కొట్టావా అంటే కొట్టా అంటది, ఎందుకంటే చెప్పదు అంతే.
బ్రదర్ కి ఎక్కువ ఎవరితో ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది?
ఫస్ట్ నుంచి తారా పుట్టిన రోజు నుంచి భరత్ దగ్గరే పడుకుంది, వాళ్ళ నాన్న దగ్గర.
తారా.
తారా. సో కొంచెం అటాచ్మెంట్ బాగా ఎక్కువ, ఒక్కరిని వదిలి ఒకరు అస్సలు ఉండలేరు.
ఓకే.
మరి ఫస్ట్ టైం ఇది యాక్చువల్లీ సపరేట్ గా ఉండడం.
ఓ I think మీరు కూడా
ఇన్ని మంత్స్ సపరేట్.
సపరేట్.
చైత్ర నేను వన్ అంటే అమ్మ ఆర్ నేనుతో. సో అట్లా ఒకరినొకరు సెట్.
సెట్.
ఒకరు నాన్నతో ఒకరు అమ్మతో, లేకపోతే మేనేజ్ అవ్వదు ఇద్దరు ఒకరి దగ్గరకు వస్తా అంటే. నో వే అసలు.
సో తారా ఎప్పుడు, సో అందుకనే తారా నాన్న దగ్గరికి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం
అంటారు ఇద్దరు అంటున్నారు యాక్చువల్లీ. ఇప్పుడు నేను ఇంకో టూ వీక్స్ లో వెళ్ళిపోతాం కదా తారా, కదా?
కాదు, ఇండియాలో ఉంచొచ్చు కదా తారాని చైత్రాని, ఎందుకు అమెరికా తీసుకెళ్ళిపోతున్నారు మౌనిక గారు?
అవునా తారా? ఎక్కడ బాగుంటారా నీకు?
ఎక్కడ బాగుంది తారా?
అమ్మ హౌస్ చాలా ఫంక్షన్స్ తిరుగుతున్నాం, బాగుంది కదా.
అయ్యో, అమెరికా బాగాలేదా?
అమెరికాలో చాలా చాలా ఉంది కదా ఇప్పుడు. చాలా అయిపోయినాక వెళ్ళిపోతాం మనం కదా.
ఓ చలి అయిపోయాక వెళ్ళిపోతారా? ఓకే. సో అక్కడ వెళ్ళి మొన్న ఏం చేశారు? ఒక్కొక్క హౌస్ దగ్గరికి వెళ్ళి చాక్లెట్స్ కలెక్ట్ చేసుకున్నారు కదా.
ఏమన్నావు చెప్పమా? ట్రిక్ ఆర్ ట్రీట్ అన్నావా? ఎన్ని చాక్లెట్స్ వచ్చినాయి నీకు?
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.